సప్త శనివారం పూజ ఏడో వారం అయిపోయిన తర్వాత వడ్డీ వారం పూజ అయితే ఎలా అయితే చేసుకున్నా అండి. హాయ్ అండి, welcome to our channel. నేను మీ అపర్ణ పెద్దిరెడ్డి. సో ఈరోజు అయితే పార్ట్ 1 అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా అండి, ఇది పార్ట్ 2 అనమాట. సో ఈ వ్లాగ్ వచ్చి ఏంటంటే మేము చేసుకున్న అంటే మేము ఏ వంటలు ఎంతమందికి తాంబూలాలు ఇచ్చాను, పూజ ఎలా అయింది అన్నది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా అయితే మీరైతే మా వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం అయితే చేసేసుకోండి. అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా దర్శనం అయితే చేసుకోండి. ఈ విగ్రహం వచ్చి నేనైతే లాస్ట్ వీక్ అయితే శనివారం అయితే అప్పనపల్లి వెళ్ళానని వ్లాగ్ పెట్టాను కదా ఒకటి షార్ట్. సో అప్పుడైతే తెచ్చుకున్నాను అనమాట. ఎందుకో ఎప్పటి నుంచో తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి అనుకుంటున్నాను కానీ కుదరలేదు. శ్రావణ మాసంలో అయితే లక్ష్మీ అమ్మవారిని అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే 7 వారాలు పూర్తయ్యాక అయితే స్వామివారిని అయితే ఇంటికి అయితే తెచ్చుకున్నానండి. పెద్ద ఫోటో అయితే నాకు ఆల్రెడీ తిరుపతిలో నుంచి తెచ్చుకున్నాను అనమాట. సో అది ఎప్పటి నుంచో ఉంటుంది. ఇదైతే ఈ విగ్రహం అయితే ఇప్పుడైతే కొనుక్కున్నానండి. ఇంకా పూజ అయితే చూసారు కదా మీరు, ఇలా అయితే జరిగింది. ఆల్రెడీ ఫస్ట్ దాంట్లో అయితే నేను చెప్పాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నాను అనమాట అండి. సో ఏ పూజకైనా సరే లాస్ట్ ఎండింగ్ సాంబ్రాణి ధూపం కదా, సో అందుకని నిప్పులు అయితే ప్రిపేర్ చేస్తారనమాట. ధూపం అయితే వేస్తున్నాను. మా కార్తికేయ నా వెనకాలే తిరుగుతున్నారు. కానీ నిజంగా మా కార్తికేయకి భార్గవ్కి thanks చెప్పొచ్చు నిజంగా. ఎందుకంటే పాపం ఆ రోజు నేను అసలు సరిగ్గా పట్టించుకోలేదు వాళ్ళని. ఫుడ్ కూడా ఎలా అంటే నేను భోజనాలు కూడా చెప్పుకున్నాను అనమాట. 7 మంది జంటలకని అనుకున్నాను, ఇంకా ఎక్కువ మంది అయ్యారు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలుచుకున్నాను. సో వాళ్ళని అస్సలు పట్టించుకోలేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ చూసుకున్నారు. కానీ వాళ్ళు ఉండటం గ్రేట్ కదా, సో అందుకని వాళ్ళకి thanks అనమాట. ఇంకా ధూపం అయితే ఇల్లంతా వేసానండి. ఇల్లంతా ధూపం అయితే వేసేసుకున్నాక అయితే ఒక్కొక్కరుగా అయితే అందరూ దర్శనం అయితే నా పూజ అయిపోయిన తర్వాత అయితే మిగతా వాళ్ళందరినీ అయితే దండం అయితే పెట్టుకున్నారనమాట. సో మా మావయ్య గారు అత్తయ్య గారు వాళ్ళు కూడా వచ్చారనమాట అండి. అంటే మేమందరం ఒక దుక్కునే ఉంటాం. నా పూజ అయిపోయిన తర్వాత అయితే వాళ్ళు కూడా కొబ్బరికాయ అయితే కొట్టుకుని దేవుడికైతే దండం అయితే పెట్టుకున్నారండి. ఒక్కొక్కరిగా అయితే నేను చెప్తాను, మీకు అర్థమవుతుంది. మా ఫ్యామిలీ మెంబర్స్ని ఎలాగో చూడలేరు కదా, ఇందులో చూసేయచ్చు మీరు. ఇంకా మా అత్తయ్య గారు మావయ్య గారికి అయితే ఫస్ట్ అయితే వాళ్ళకైతే తాంబూలం ఇచ్చానండి నేనైతే. నెక్స్ట్ అయితే తినైతే మా తోటి కోడలండి, అంటే సిస్టర్ అనమాట. సో తను కూడా దర్శనం అయితే చేసేసుకుందనమాట. ఆ స్వామివారికి దండం అయితే చేసుకుని పూజ అయితే పెట్టేసుకుంది. ఇంకా ఇలా ఒక్కొక్కరుగా అయితే పూజ అయితే చేసుకున్నాం అనమాట అండి. సో చూశారు కదా దేవుణ్ణి. ఇంకా మా లిటిల్ హీరోస్ అయితే దేవుడి దగ్గరికి అయితే దండాలు పెట్టుకోవడానికి అయితే వచ్చారనమాట. వాళ్ళు ఏదో పెద్ద చర్చలు అయితే జరుగుతున్నాయన్నమాట ఆ దేవుడి గదిలో. ఏంటో మాట్లాడుకుంటున్నారు, సంథింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ మా కార్తికేయ అలా దండం పెట్టుకుంటూ చూస్తూ ఉన్నాడు. వాడు వీడు కలిపి, అంటే తను మా మరిది గారు అబ్బాయి కార్తికేయ, భార్గవ్ని మీకు చూపిస్తాను, ఎండింగ్లో వస్తాడు వాడు. సో మా తోటికోడలు వాడి చేత దండం పెట్టించడానికి ట్రై చేస్తుంది. వాడు కొబ్బరికాయ కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. చూసారు కదా, కొబ్బరికాయ కొట్టే రాడ్ తీసుకున్నాడు. ఇంకా కార్తికేయకి అయితే ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం అనమాట. నేను డైలీ అయితే కొన్ని సాంగ్స్ అయితే వింటాననమాట, దేవుడి సాంగ్స్. అందులో ఈ సాంగ్ ఒకటి అనమాట. ఇంకా మా హుబ్బీ వచ్చి మా హస్బెండ్ అయితే కూడా దండం అయితే పెట్టేసుకున్నారండి. మా మరిది గారు వాళ్ళు అనమాట. నేను ఇంతకుముందు వీడియోస్లో అయితే మీకు మ్యారేజ్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదా! సో ఆ కొత్త జంటే ఈ జంట అనమాట. మా చిన్న తోడు కోడలు అనమాట. పెద్ద తోడు కోడలు ఇందాక చూపించాను కదా, చిన్న తోడు కోడలు మా మరిది గారు అనమాట. మా పెద్ద వేరే కంట్రీలో ఉన్నారు. సో ఇంకా వాళ్ళకు కూడా అంటే వాళ్ళు మా మీద చిన్నవాళ్ళు కదా, సో అందుకని వాళ్ళు మాకు దండం పెట్టుకున్నారు. వాళ్ళకు ఒక తాంబాలు ఇచ్చుకున్నాను. తినైతే మా సిస్టర్ అనమాట. బ్యాక్ నుంచే <laughs> అంటే బ్యాక్ నుంచి తీశారు వీడియో. ఈ వీడియోస్ తీస్తున్నప్పుడు నేను అస్సలు ఒక్క వీడియో కూడా నిజంగా నమ్మితే నమ్మండి మీరు, ఒక్క వీడియో కూడా నేను తీయలేదు. నేను చాలా హడావిడి హడావిడిలో ఉన్నానన్నమాట. ఎందుకంటే భోజనాలు కదా. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో కానీ నాకు ఎర్లీ మార్నింగ్ 2 నుంచి అసలు నిద్ర లేదు. ఇంకా ఎలా అయితే 2:30 3 అవుతుందన్నమాట. అప్పుడు లెగిచిపోయి ఇంక స్టార్ట్ చేసా. ఇంకా మా తోడికోడలు ముగ్గురం కలిసి అయితే హడావిడి హడావిడిగా అయితే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాం అనమాట. అలా ఫన్నీగా ఏదో సరదా సరదాగా మాట్లాడుకుంటా అయితే వంటలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఈ లోపల రిలేటివ్స్ కూడా వస్తారు. మేము అంతట్లోకి అయితే మేము ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో నేనైతే పోపుకైతే చూసుకున్నా. ఈ లోపల అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వచ్చారు, పెద్దవాళ్ళు కదా అని వాళ్ళకు కూడా తాంబాలు ఇచ్చుకోవడానికి అయితే వాళ్ళని కూడా పిలిచాను. వాళ్ళు కూడా పూజ అయితే చేసుకుంటున్నారండి. ఒక్కొక్కరుగా వచ్చి ఎవరికాళ్ళు నేను అసలు నిజంగా అంటే వంటింట్లో ఉండిపోయాను అనమాట. కానీ మా సిస్టర్ తీసిందనమాట ఈ వీడియోస్ అన్నీ, మంచిగా బాగానే తీసింది. సో తనకు కూడా thank you చెప్పుకున్నాను ఈ వీడియోలో అయితే. ఇంకా అమ్మమ్మ తాతయ్య కూడా అయితే పూజ అయితే చేసేసుకుంటున్నారండి. మా తాతయ్య రావడం నాకు సర్ప్రైజ్ అనమాట. ఫోన్ చేసి చెప్పాను కానీ అంటే హెల్త్ బాగోదు కదా మా తాతయ్యకి, సో అందుకని రాను అని అన్నారు. కానీ వచ్చారనమాట. వెంకటేశ్వర స్వామి తీసుకొచ్చారని నేను అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే రాను అని అన్నారు, హెల్త్ బాగోట్లేదని చెప్పాను కదా. సో అందుకని నేను వంటింట్లో ఉండగా తాతయ్య కూడా వచ్చారని చెప్పినానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా అమ్మ పూజ అయితే చేసుకుంటుంది, నాన్నగారికి అయితే కుదరలేదు. తినైతే మా ఆడపడుచు, మా బ్రదర్ అనమాట అండి, మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అనమాట. సో వాళ్ళు కూడా పూజ అయితే చేసేసుకుంటున్నారండి. ఇంకా వీళ్ళందరూ ఒక్కసారిగా వచ్చారనమాట. అందుకని ఒకరి తర్వాత ఒకరైతే పూజ అయితే చేసేసుకుంటున్నారు. ఇలా అయితే పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా మేమైతే వంటల ప్రోగ్రామ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. హడావిడి హడావిడితో అయితే అయ్యింది. పూజ అయితే బాగానే అయిందనమాట. 3కి లెగిచినా సరే అలా ఎలా అన్నా సరే అలా అలా లేట్ అయిపోద్ది అనమాట. ఇంకా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు నిజంగా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలు ఎనిమిదో వారం చెయ్యాలా వద్దా, ఎలా ఎలా భోజనాలు అని నిజంగా చాలా ఆలోచన అయితే చేశానన్నమాట. కానీ అలా ఏం లేదు, స్వామివారు అయితే నిజంగా అప్పటికప్పుడు అన్నీ అయిపోయినాయి నిజంగా. ఇంకా మా భార్గవిని చూసేయండి, ఇంగో గారె తింటున్నాడు హీరో, మా హీరో.
గారెలు వేస్తున్నారనమాట. అక్కడి నుంచి అయితే పాపం వీడు మార్నింగ్ నుంచి ఏం తినలేదు కూడాని సరిగ్గా. ఇప్పుడైతే గారె తింటున్నాడనమాట. ఇంకా ఒక పక్కనైతే పకోడీ అయితే వేసేస్తున్నాననమాట. అంటే పకోడీ అంటే మామూలు పకోడీ కాదు. అంటే ఫ్రై ఐటెమ్ కింద అయితే నేనైతే ఇవి ఉంటాయి కదా! కాలీఫ్లవర్ ఉంటది కదండీ! కాలీఫ్లవర్‌ని ఫ్రై కింద అయితే చేస్తున్నామనమాట. ఇంకా ఫైనల్‌గా కాలీఫ్లవర్ ఫ్రై ఒకటే మిగిలిపోయింది. మిగతా వంటలన్నీ చేసేసాను. సో, కొద్దిగా ఒక వాయి వరకు ఉండి లెగిచిపోయాననమాట. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు అయితే చూసుకున్నారు ఇంకా. మా తోడికోడలు తను చూసుకున్నారు. ఇంకా వంటలైతే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇదొకటే మిగిలిపోయిందనమాట. సో, ఇది కూడా కంప్లీట్ అయిపోతే స్వామివారికి అయితే నైవేద్యం అయితే పెట్టేయాలి. ఫస్ట్ అయితే తీసేసి స్వామివారికి అయితే నైవేద్యం అయితే పెట్టేశానండి. ఎలా అవుతుంది అవుతుంది అని అనుకున్నాను. నిజంగా దేవుడి దయ వల్ల అంతా బాగానే అయిపోయిందనమాట. సో, మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి అదినైతే తాంబూలం అయితే ఇవ్వలేదు కదా! అందుకని ఇంకా తాంబూలం కూడా అయితే మేమైతే ఇచ్చేసామండి. వీళ్ళతో మొత్తం ఏడుగురికైతే జంటలకైతే తాంబూలం అయితే ఇస్తున్నానండి. ఎవరిష్టం వాళ్ళది. అంటే ఏడుగురికి తాంబూలం అంటే నేను జంటలు వస్తారో రారో ఒక్కొక్కరికన్నా ఇచ్చుకుందాం అనుకున్నాను. జంటలు వచ్చారు. మా ఆడపడుచు బ్రదర్‌కి కూడా అయితే తాంబూలం అయితే ఇచ్చేసాను. గారెలు వేస్తున్నారనమాట. మా తోడికోడలు వాళ్ళు వేస్తున్నారండి. గారెలు అయితే అయిపోయొచ్చాయి. ఇంకా సో, ఇవి అయిపోతే ఇంకా భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే ఇంకా వంటలు అయితే. ఇంకా కర్రీస్ వచ్చి బంగాళదుంప కర్రీ చేశాను. వంకాయ కర్రీ చేశాను. ఫ్రై ఒకటి పెట్టాను కదా! సాంబార్ ఒకటి పెట్టాను. గారెలు చేశాను. స్వీట్స్‌లోనేమో గులాబ్ జామ్ అయితే చేశాను. స్వామివారికి అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. నైవేద్యం అయితే పెట్టేశాను అనమాట. సో, ఇన్ని వంటలు చేస్తానా? చెయ్యనా? ఎలా చేస్తాను అని అనుకున్నాను. నిజంగా స్వామివారు అన్నీ బాగానే చేపించుకున్నారండి. ఇంకా ఇలా అయితే జరిగిందండి. సో, భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చేసిన ఇంకా ఈ వారంతో అయితే నాకైతే 8 వారాలు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయండి. సో, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. కొద్ది బాధగా కూడా ఉన్నాను. ఎందుకో నాకు వారం వారం పూజ చేసుకోవడం అలవాటయిపోయింది. సో, కానీ అందుకనే నాకు ఇలా అనిపించి ఏం చేశానంటే అప్పుడు ఈ పూజ చేసినప్పుడు నాకు బాగా ఎక్కువ వెంకటేశ్వర స్వామి వీడియోస్ అని, సాంగ్స్ అని చూడాలనిపించేది. అందులో ఒకటి వెంగమాంబ మూవీ అయితే చూశాను. ముత్యాల హారతి గురించి తెలుసుకున్నాను. సో, అది స్టార్ట్ చేశాననమాట. ఇంక స్వామివారు అలా ఒకటి తర్వాత ఒకటి ఇంక పూజలు చేసుకుంటానే ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే స్టార్టింగ్ తాతయ్యకి, బ్రదర్‌కి అయితే ఫుడ్ అయితే పెట్టేశారు. భోజనం అయితే పెట్టేశారు. ఇంకా కర్రీస్ వచ్చి సాంబార్ చేశాను. వంకాయ, జీడిపప్పు చేశాను. బంగాళదుంప కర్రీ చేశాను. రైస్, పులిహోర అయితే చేశాను. బిర్యానీ కూడా చేశాను. ఫ్రై, స్వీట్స్‌లో అయితే పరమాన్నం ఒకటి చేశాను.
ఏది గులాబ్ జామ్ అనమాట. గులాబ్ జామ్ అయితే చేశాను. అన్ని వంటలు బాగానే వచ్చినాయి. పులిహోర అయితే ఫేవరెట్ అయిపోయిందనమాట నాకైతే. నాకు బాగా నచ్చింది. నిమ్మకాయ పులిహోర చేశాననమాట. ఇంకా భోజనాలు అయితే అవ్వొస్తున్నాయి. ఒక్కొక్కరుగా పెడుతున్నాం అనమాట. అంటే ఫస్ట్ అయితే పెద్దవాళ్ళకి పెట్టేసాం. ఇంకా తర్వాత మా పిల్ల గ్యాంగ్, అంటే నేను పిల్లల్ని కాదులేండి, అదే మా యంగ్ గ్యాంగ్ తిందామని అనుకున్నాను. మా కార్తికేయ పాపం నేను వడ్డిచ్చేసాక ఒక్కొక్కరికి వడ్డిచ్చేస్తున్నాడు అనమాట. వాడుకి అదో హ్యాపీనెస్ అనమాట వడ్డించడం. నాకన్నా సరే ఫుడ్ ఏదన్నా తింటున్నప్పుడు వడ్డించే వరకు అమ్మ నేను వడ్డిస్తా వడ్డిస్తా నేను వేస్తా అంటాడనమాట. ఎలా అయితే వడ్డిస్తున్నాడు కష్టపడి పాపం. సో ఇలా అయితే నా పూజ అయితే జరిగిందండి. మీకైతే వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా సెకండ్ బ్యాచ్ అయితే వేసాను అనమాట. పక్కన ఇద్దరిని చేసి ఇంకా కార్తికేయ అయితే ఆడుకుంటున్నాడు. మీరైతే ప్లీజ్ వీడియోని అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీరు కూడా చేయాలనుకుంటే పూజ అయితే చేయండి. ఎలా చేయాలో ముందు వీడియో.